హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ స్నాక్స్ చూపించబోతున్నా, అదే crispy corn cheese balls. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసే ముందుగా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలండి. ఉడికించుకున్న మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. ఇప్పుడు మొక్కజొన్నల్ని కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఆలూను వేసుకోవాలండి. ఆలూను తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా మొక్కజొన్నలు కూడా వేసుకోవాలండి ఉడికించుకున్నవి. ఇప్పుడు మిరియాల పొడి వేసాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే అల్లం తరుగు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. బ్రెడ్ పొడి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న చీజ్ వేసుకోవాలండి. తురుముకొని వేసుకోవాలి చీజ్ని. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా మీకు లూజ్గా అనిపించింది అనుకో, ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ తీసుకొని అందులోకి వాటర్ కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లోకి బ్రెడ్ పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుందాం. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా బాల్స్ మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని మధ్యలో చీజ్ పెట్టుకోవాలండి. చీజ్ క్యూబ్స్ పెట్టుకొని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని కార్న్ఫ్లోర్ మిశ్రమంలో వేసుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో డిప్ చేశాక బ్రెడ్ పొడిలోకి వేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ పొడిలో డిప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి.
చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రీఫ్రిజిరేటర్లో పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes దాకా పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకుందాం. సేమ్ మిగతావి కూడా అలాగే డీప్ ఫ్రై చేసేసుకుందామండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ కార్న్ చీజ్ బాల్స్ని టమాటో కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో కార్న్ చీజ్ బాల్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈవినింగ్ స్నాక్స్ కింద మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.